తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు. ప్రజలంతా నిద్రమత్తులోంచి మేల్కొనే సమయం అది. అప్పుడే సడన్గా కాళ్ళ కింద ఈ శబ్దం, ఏదో ఊడిపడుతున్నట్టుగా శబ్దము, ఊగుతున్నట్టుగా శబ్దము. తేరి చూస్తే భూమి కంపిస్తోంది. ఇది ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన భూ ప్రకంపనలు ఒక్కసారిగా ప్రజల్ని అలజడికి గురిచేసింది, ఉరుకులు పరుగులు పెట్టించింది. లిప్తపాటు 4-5 సెకండ్ల పాటు జరిగిన ఈ భూ ప్రకంపనలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక అలజడిని, ఒక భయాందోళనను సృష్టించింది. పక్షులు సైతం గజగజ వణికిన సందర్భం. ఒకసారి ఆ భూ ప్రకంపనలు ఎలా జరిగాయో సీసీ రికార్డులో నమోదు చేసిన ఒక దృశ్యాన్ని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఒకసారి.